హలో అండి, Flavors on Farmకి స్వాగతం. ఈరోజైతే మీకు థంబ్నైల్లో చూపించినట్టు మటన్ బిర్యానీ, అది కూడా రంజాన్ ఈద్ స్పెషల్గా మేము ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామో మీకు చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా, అంటే హైదరాబాదీ స్టైల్ టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే చక్కగా వండుకోవచ్చు అనమాట. సో ఈద్ స్పెషల్గా ఎలాగో వండుతున్నాం కదా, నాకైతే వీడియో తీయాలనిపించిందండి. సో అందుకని చెప్పి మీకోసం అయితే ఈ వీడియో. మా అమ్మ రంజాన్కి పిలిచిందండి, అందుకని చెప్పి మేమందరం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ చూడండి చక్కగా మా చెల్లి కట్ చేస్తుందనమాట అన్నీ. ఎందుకంటే పండగ అంటే చాలా హడావిడిగా ఉండిద్దండి, తలా ఒక పని చేసుకోవాలి కదా, అందుకని చెప్పి మొత్తం కటింగ్ అంతా మా సిస్టర్ చేస్తుంది. అలాగే ఈరోజైతే మటన్ బిర్యానీ కూడా తనే చేసిందనమాట. సూపర్గా అంటే చాలా టేస్టీగా ఉండే హైదరాబాదీ స్టైల్ మటన్ బిర్యానీ. మీకైతే సింపుల్గా నేనైతే వీడియో తీస్తూ ఆ టైం అయితే అలా తీసేసానమాట. చక్కగా పని తప్పించుకున్నాను. వీళ్ళైతే చక్కగా నా కోసం వీడియో తీయడానికి అంతా రెడీ చేశారనమాట. చూడండి, అన్ని స్పైసెస్ కూడా బిర్యానీలో వేసేవి రెడీ చేసింది. తర్వాత మటన్కి కారము, ఉప్పు, పసుపు అయితే కలుపుకుందనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉన్నాయండి. కాయల కాయలవి ఉన్నాయి, అలాగే ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. సో అందులో నాకు బాగా నచ్చింది ఈ బత్తాకాయ మొక్క అనమాట. ఎంత చిన్న మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. మీకు కూడా ఇలాంటి మొక్కలు ఇష్టమైతే కింద కమెంట్ చేయండి. నాకైతే మాత్రము బత్తాకాయలది చాలా ఇష్టం అనమాట. చూ చూడండి, ఫస్ట్ అయితే మనము పాత్ర పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేసుకోవాలండి. అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అది కూడా నిలువుగా కట్ చేసుకోండి, బాగుంటుంది బిర్యానీలోకి. ఇంకా పాత్ర ఏంటి అలా ఉంది మట్టి పూసినట్టు అనుకుంటున్నారా? మనం ఎప్పుడైనా సరే కట్టెల పొయ్యి మీద వండితే మంచి టేస్ట్ ఉంటుంది కదా. సో అలా అని చెప్పి మనం కట్టెల పొయ్యి మీద వండినప్పుడు అవి కడగడం చాలా ఇబ్బంది అండి. అందుకని చెప్పి సింపుల్గా అయిపోవాలంటే ఈ దబరాలు అవి బాగా కాలిపోతాయి కదా. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి మసి ఎక్కువగా పట్టేసి చేతులు అరిగిపోయేలాగా మనం శుభ్రం చేయాల్సి వచ్చింది అనమాట. అలా చేసుకోకుండా ఉండాలంటే చక్కగా మట్టి ఉంటే కనుక తడిపేసి దానికి పూసుకుంటే సింపుల్గా అయిపోద్ది అనమాట. చూసారా మొక్కలు ఎన్ని ఉన్నాయో, కనకాంబరాలు అలాగే చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేడ వేస్తున్నాం కదా, అవి లైట్ గోల్డ్ కలర్లో వచ్చేసినాయండి. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎంత వండామో మీకు మెజర్మెంట్ చెప్పాలంటే ఫోర్ కేజెస్ మటన్ తీసుకున్నాం అనమాట. ఫోర్ కేజెస్ మటన్కి ఫోర్ కేజెస్ రైస్ అయితే యూస్ చేస్తున్నాము, బాస్మతి రైస్ అనమాట. చూడండి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనము టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, కొత్తిమీర, పుదీనాని ఒకేసారి వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం కూడా చక్కగా ఆ వాటర్ ఏమి వేసుకోకుండా చక్కగా అయితే ఈ ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలన్నమాట. సో ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వచ్చిందండి. సో మీరు కొబ్బరి పొడి వేసుకునే అలవాటు ఉంటే వేసుకోండి, వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి మా అమ్మకి ఇష్టం అని చెప్పి నేనైతే కొబ్బరి పొడి వేస్తాను. చాలా వరకు నైంటీ పర్సెంట్ అయితే మేము కొబ్బరి పొడి అంటే పచ్చి కొబ్బరి పొడి కానివ్వండి, మసాలా కానివ్వండి వేయడం ఆపేసామన్నమాట. సో చూడండి, తర్వాత అయితే మనకి టమాటాలు కూడా వేగిన తర్వాత మనము దీంట్లో పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా కొద్దిగా మనకి ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ అయితే దీంట్లో వేసుకోవాలి. బిర్యానీలోకి మటన్ ముక్క సైజ్ అయితే కొద్దిగా పెద్దవి చేపించుకోండి, కర్రీ అంత చిన్నవైతే బాగోదన్నమాట. సో ఇప్పుడైతే మనం కారం ముక్కలకి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కారము టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా మనం చూసుకొని వేసుకోవాలండి. ఫస్టే కలిపేటప్పుడు ఎక్కువ వేసుకుంటే పర్లేదు, కానీ తక్కువగా వేసుకొని తర్వాత వేసుకోవాలనుకుంటే కొంచెం చూసేసుకోండి. ఇదైతే మా చెల్లి చేస్తుంది కాబట్టి తన స్టైల్లో చేస్తుంది అనమాట. సో చూడండి, దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోస్తుంది, ముక్క అయితే బాగా ఉడికిందనమాట. సో ఈ టైంలో అయితే ఇంకొద్దిగా మనమైతే చక్కగా సిమ్లో పెట్టేద్దామంటే మంట తక్కువ మీద పెడదామండి, ఆయిల్ అంతా పైకి రావాలి. చూసారండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్టు అనమాట. ఈ మామిడికాయ చెట్టుకి చాలా కాయలు అయితే ఉంటాయి. వీటి సైజ్ ఇంతేనండి. వీటిని తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు, కానీ ఇవైతే చిన్న గోళీల్లాగా పండి చాలా మంచి స్వీట్నెస్ ఉండిద్ది అనమాట. చాలా తీయగా ఉంటాయండి ఈ కాయలైతే. ఓన్లీ ఇవి పండిన తర్వాత తినడానికి బాగుంటాయి, పచ్చివైతే మనం కూరల్లో గట్రా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, నాకైతే బిర్యానీ కాదనుకోండి మటన్లో తీసుకొచ్చేసేసేదాన్ని అనమాట. మటను మామిడికాయ కూడా సూపర్ ఉండిద్ది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఈ టైంలో మనకి వాటర్ అంతా ఇంకిపోతున్న టైంలో నిమ్మకాయ పిండుకుందనమాట. రెండు నిమ్మకాయలను అయితే దీంట్లో జ్యూస్ వేసుకుంది. ఇప్పుడు చూడండి, చక్కగా ఇదైతే వాటర్ మనకి చాలు అన్నంతసేపు, అంటే మనం బిర్యానీలో కాబట్టి గ్రేవీ అక్కర్లేదండి, చక్కగా ఇంకిపోవాలి వాటర్. అప్పుడే మనకి బియ్యము ఎసరు పెట్టుకునేటప్పుడు అయితే కొలత బాగుండిద్ది అనమాట. సో ఇప్పుడు చూడండి, చక్కగా మనకి వాటర్ అనేది ఇంకిపోయిద్ది అనమాట. ఎందుకంటే ఉడుకుతున్నప్పుడు కనిపించినా మనం దించేసిన తర్వాత వాటర్ ఇంకిపోయిద్దండి. సో అదైతే మనం సైడ్న పెట్టుకుందాము. ఇప్పుడైతే బిర్యానీ కోసం అయితే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. హోల్ స్పైసెస్ వేసుకుంది, తర్వాత దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఇంకా ఇప్పుడే మనము బిర్యానీకి సరిపడా కళ్ళుప్పునైతే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మర్చిపోకుండా. అంతేకాదండి, ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి ఉప్పు వేసిన తర్వాత. అడుగు అంటుదండి మసాలా అయితే మనం ముందే వేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఈ బిర్యానీకి కూడా సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీంట్లో మళ్ళీ మనం పుదీనా ఆకుల్ని అలాగే కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకుందాము.
చూడండి, మనం ఉప్పు వేయడం వల్ల ఇదేనండి బెనిఫిట్, ఉప్పు అడుగంటనివ్వదనమాట. సో మనకైతే ఈ పాత్రకి కింద అడుగంటకుండా చక్కగా వచ్చేయాలంటే మనం ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలి. అది కూడా కొద్ది కొద్దిగా కాకుండా ఫస్టే మనం టేస్ట్కి సరిపడినంత వేసేసుకుందాము. తర్వాత అయితే ఇప్పుడు చూసారా, కొబ్బరి పొడి మనము గ్రేవీలో అంటే మటన్లో వేసుకోకుండా ఇక్కడ రైస్లో వేస్తుందనమాట. సో దీంట్లో మళ్ళీ టమాటాలని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసింది. సో ఇంకా ఇదైతే ఎసరు తెల్లుతుంది చూడండి చక్కగా. ఈ టైంలో మనం నానబెట్టుకున్న బాసుమతి రైస్ని అయితే వేసుకుందాము. చూడండి చక్కగా అయితే మనము తీసుకున్న ఫోర్ కేజెస్ వాటిని కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా వాటరు కొద్దిగా మనము చూసుకుందాము కదా లెక్క, అందుకని చెప్పి వాటర్ రానివ్వకుండా చక్కగా వేసుకోవాలి. సో కొంచెం కదుపుతూ చక్కగా మొత్తం రైస్ని కూడా దీంట్లో వేసేసిందండి. ఇప్పుడైతే మూత పెట్టేసి చక్కగా మనమైతే ఉడకనివ్వాలండి ఈ రైస్ని. సో ఈరోజు పండగ స్పెషల్ పొద్దున పూట మేమైతే సేమియాలు వండుకున్నాము, పాయసం వండుకున్నాము. ఈవినింగ్ టైప్ అయితే ఇలా బిర్యానీ వండుకొని తింటున్నామండి. ఇప్పుడైతే మనకి చక్కగా బిర్యానీ టేస్ట్ అయితే ఇప్పుడు తెలిసిద్ది అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనము ఇప్పుడు ఉడుకుతున్న రైస్ ఉంది కదండి, అవి దగ్గర పడినప్పుడైతే ఈ మసాలా మొత్తము అంటే మటన్ మొత్తం కర్రీ దాంట్లో కలుపుకోవాలన్నమాట ఈ కుర్మాని. సో ఇప్పుడు చూడండి దీంట్లో ఉన్న ఆయిల్ ఎలా కనిపిస్తుందో చూసారా, అంతే ఉందన్నమాట. సో మిగతా అంతా ముక్కలు ఇంకిపోయినాయి. ఇంకా ఎక్కువసేపు పెడితే అడుగంటుతుందండి, అందుకని చెప్పి దించేసుకున్నాము. సో ఇప్పుడు చూసారండి చక్కగా ఇప్పుడైతే మొత్తము రైస్ అంటే ఎక్కువగా కలపొద్దు, ఎందుకంటే మనకి బాస్మతి రైస్ కదా విరిగిపోతాయి అన్నమాట. చక్కగా అయితే మటన్ మొత్తము కలిసిపోయేలాగా ఎక్కువసార్లు కాకుండా ఒక రెండు మూడు సార్లు కలిపేసి ఇంకా దమ్ అయితే పెట్టేద్దామన్నమాట. చూడండి దీంట్లో వాటర్ ఉన్నది మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక ట్రిక్ చెప్పాలండి మీకు. కింద ఉన్న మంటని మొత్తాన్ని మనము ఈ వాటరు ఇంకిపోతున్న టైంలో అయితే దమ్మిచ్చేటప్పుడు కింద ఉన్న మొత్తం నిప్పులను అయితే తీసేసి పైన ప్లేట్ పెట్టి ప్లేట్ మీద మాత్రమే నిప్పులు ఉండేలాగా వేసుకోండి. కింద అయితే అస్సలు ఏమి ఉంచొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అలా చేయడం వల్ల కొద్దిగైనా కొంతమంది ఉంచుతారు, అసలు ఏమీ ఉంచనక్కర్లేదండి. ఏమి ఉంచకపోతేనే మనకి అడుగంటకుండా పర్ఫెక్ట్గా అయితే దమ్ అవుతుంది బిర్యానీ అనేది. సో మేమైతే కింద అసలు ఏమి మంట అంటే ఏమి నిప్పులు లేకుండా తీసేసామన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తారు కదూ, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ కమెంట్స్ని మీరు ఏ స్టైల్లో చేస్తారో కూడా కింద కమెంట్ చేయండి. So friends, thanks for watching. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, బిర్యానీ లవర్స్కి తప్పకుండా అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే బ్యాచిలర్స్ సైతం చేసుకునే సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మనకైతే లేయర్స్లో వేసుకునే పని ఉండదు.
అలాగే మనము కచ్చి బిర్యానీ లాగా మనమైతే సెవెంటీ పర్సెంటా థర్టీ పర్సెంటా ఏం చూసుకోనక్కర్లేదు. చక్కగా రైస్కి రైస్, అలాగే కర్రీకి కర్రీ రెండు కలిపేస్తే సూపర్ టేస్టీ బిర్యానీ అనమాట. సో ఈ మీకు ఈ స్టైల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ముక్క చూసారా ఎలా ఉందో, ఇంకా ఆగలేమండి. సో మేమైతే వెంటనే తీయాలి తినేయాలి. సో మీరు కూడా ఫ్రెండ్స్ తప్పకుండా చేసుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Please do subscribe my channel.